సార్ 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 ఇటు చూడండి సార్, ఒకసారి
ఇటు చూడండి, చూడమని.
Okay sir.
ఇప్పుడు చూడు, స్టిఫ్గా ఉంటుంది. రాదు, తీసేసాము.
గుణేశానాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి తాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజన ప్రాణాయ గానంధరాత్మనే గురువిక్రమాయ గుహ్య ప్రవరాయ గురవే గుణ గురు పాఖండ ఖండ గీతగోత్రాయ గజేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయ గణేశాయ ధీమహి.
రోజు రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరికి ఎంతో ప్రత్యేకమైనటువంటి రోజు, అలాగే రొటేరియన్స్ అందరికీ కూడా ఎంతో గర్వకారణమైనటువంటి రోజు. దివ్యాంగులకి జెమ్ఎన్కే ప్రోస్థెటిక్ హ్యాండ్స్ ఇచ్చేటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన district three one five zero governor doctor Ramprasad గారు,
ముందు రాలేదు, నవ్వు వచ్చిందని.
రోటరీ క్లబ్
ముందుకెళ్ళండి.
మంగళగిరి వారికి అందరికీ.
గట్టిగా మాట్లాడండి. నవ్వండి సార్, బాగా నిలబడండి. ఆ సార్కి ఏమన్నా, ఆ సార్ మంచి సెంటర్ కట్టిస్తారు. అందరూ చెప్పాలి ఏమని. నవ్వు నవ్వు నవ్వు. ఆ, లేదనుకోవద్దు. ఇట్రా అర్జుడు లేదనుకోడు, కళ్ళు ఎప్పుడు నీళ్ళు పెట్టుకో.
నువ్వు కదా మా సాయి, నిన్ను కాదు మా సాయి.
Can I request all
నిన్నే అన్నాడు.
స్టేజ్ శ్రీనివాస్ ఒట్టా శ్రీనివాస్ గారు.
రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి తొందరగా రావాలి sir. Annadata little village ready.
Mangalagiri at this prosthetic limb camp organized by Rotary Club of Mangalagiri. Rotary Club of Mangalagiri has been doing this fantastic service for humanity for a number of years, where they get the best technology prosthetic limbs from Germany and they fit it onto the patients, uh, you know, who have lost their limbs. So this service, you know, goes far beyond the ordinary. It is a great effort done by the Rotarians here, and I wish them all the best to continue this wonderful project for many years to come. Thank you.
ఈరోజు చేతులు లేనటువంటి దివ్యాంగులకి రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి మరి భారతదేశంలో ఎక్కడా దొరకనటువంటి జర్మనీ నుంచి ప్రత్యేకంగా ది దిగుమతి చేసుకున్నటువంటి ఈ ప్రోస్థెటిక్ హ్యాండ్స్ని ఇవ్వగలుగుతున్నాం. దీనివల్ల దివ్యాంగులకి ఒక ప్రత్యేకమైనటువంటి డిగ్నిటీ, అలాగే వాళ్ళ జీవితంలో ఎవరి మీద ఆధారపడకుండా వాళ్ళంతట వాళ్ళు పనులు చేసుకోగలగటానికి, వాళ్ళ వృత్తి వ్యాపారాలను సమర్థవంతంగా నిర్వహించుకొని, వాళ్ళ ఫ్యామిలీని సపోర్ట్ చేసుకొని, తద్వారా వాళ్ళ ఫ్యామిలీస్లో చిరునవ్వులు, అలాగే మంచి సంతోషాలు, ఇవన్నీ రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ద్వారా అందజేయగలుగుతున్నందుకు మాకెంతో సంతోషంగా ఉంది. Thank you very much.